దుండిగల్ మున్సిపల్ పరిధి మల్లంపేటలో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పేదలు వేసుకున్న డబ్బాలను మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. గత రెండు సంవత్సరాల క్రితం మల్లంపేట పల్లవి మోడల్ స్కూల్ ముందు ఖాళీ స్థలంలో తమ జీవనోపాధికై కొంతమంది పేదలు డబ్బాలు వేసుకుని అందులో చిరు వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు.
తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మున్సిపల్ అధికారులు గురువారం ఉదయం ఏడు గంటల సమయంలో వచ్చి తమ డబ్బాలను కూల్చివేయడంతో వారి బతుకులు రోడ్డున పడ్డాయి. తమ డబ్బాల ముందు ఉన్నటువంటి పల్లవి మోడల్ స్కూల్ వారు మున్సిపల్ వారిచే తొలగించారని ఆరోపిస్తున్నారు. ప్రతిరోజు స్కూల్ ముందర ట్రాఫిక్ జామ్ అవుతుండడం అధికారుల కంటికి కనపడడం లేదని, స్కూల్ వారు రోడ్డుపైనే కంటైనర్ డబ్బాను వేసి అందులో తమ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుంటే తప్పులేదు, కానీ తమ డబ్బాలను కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని బాధితులు ప్రశ్నిస్తున్నారు.
మీరు కూడా మీరు అందరూ వెళ్ళి కంప్లీట్ చేయొచ్చు కదా. మరి దాని మీద మీరు అందరూ వెళ్ళి సార్ నాది గులగొట్టి బాగానే ఉంది, మరి బయట ఉంది కదా, మరి రోడ్లో ఉంది కదా, రూల్స్ ప్రకారం మీరు ఎట్లా కట్టండి సినిమా దాని గురించి.
అది కూడా చెప్తున్నా.
రెండు సంవత్సరాలు అయిందండి ఇక్కడ ఉండబట్టి. మరి ఇట్లా సడన్ గా తీసేస్తే మేము ఎక్కడ వెళ్ళాలి?
ఎట్లా బతకాలి?
మాకు మేము ఎట్లా బతకాలి? మాకు ఏదో ఒక సాయం చేయాలి కదా, చేస్తారనే కదా.
మీరు ఇక్కడ ఏం బిజినెస్ చేస్తారమ్మా మీరు?
మరి మేము మేము చికెన్ ఫుడ్ అమ్ముకుంటామండి రోడ్డు మీద.
ఇక్కడ ఫుడ్ పెట్టు, అన్నం
ఆ.
ఫుడ్ అమ్ముకుంటామని సడన్ గా వచ్చి నిన్న వచ్చి తీసేసి తీసి చెప్పి అన్ని ఇరగొట్టేసారు.
అన్ని ఇరగొట్టి అన్ని చేసి
ఏవి పనికిరావు, పొయ్యిలతో సహా అన్ని ఇరగొట్టేశారు.
ఇది ఎవరు చేయించారు అనుకుంటున్నారు?
ఈ పల్లవి స్కూల్ వాళ్ళే.
ఆ.
వాళ్ళు కంప్లీట్ ఇచ్చారు.
వాళ్ళు మొత్తం బస్సులు ట్రాఫిక్ చేస్తారు.
పల్లవి స్కూల్ వాళ్ళు వాళ్ళు యాక్సిడెంట్లు చేసిరు, అవి చేసిర్రు.
మూడు గంటల సంది మొత్తం ట్రాఫికే ఉంటది ఇక్కడ. ఎవరు గిరాకీ కూడా కాకుండా చేస్తారు వాళ్ళే. ఎవరు లేరు వేరే వాళ్ళు ఇక ఇక్కడ.
ఇప్పటికి ఆ పల్లవి స్కూల్ ముగ్గురు నలుగురు
పల్లవి స్కూల్ బస్ కింద పడి మనిషి చనిపోవడం కూడా జరిగింది.
ఇక్కడ ఒక ఆయన కూడా చనిపోయిండు బస్ కింద పడి, అది కూడా పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు ఇప్పుడు మా ఈ సడన్ గా మమ్మల్ని తీసి ఇట్లా తీసేస్తే మేము ఎక్కడ పోవాలి? మాకు ఏదన్నా న్యాయం చేయాలి. చేయకపోతే మేము రోడ్డు మీద పడ్డాం. ఇప్పుడు సామాన్లు అన్ని ఇరిగిపోయినాయి, మాకు ఎవరు ఇస్తారు? అది కావాలి మరి ఇప్పుడు.
మేము రెండు సంవత్సరాల నుంచి ఉన్నాము. ఈ మా తాతల ల్యాండ్లు మామూలుగా మాకు అప్పుడు తెలియక తక్కువలో అమ్మేసుకున్నాము. కొద్ది జాగా ఉంది కాబట్టి బతుకుతారు కానీ డబ్బులు పెట్టుకొని బతుకుతున్నాము. ఇప్పుడు పల్లవి స్కూల్ అతను కూడా మొన్న రెండు యాక్సిడెంట్లు అయినాయి. వాడు మా మీద కంప్లైంట్ ఇచ్చి డబ్బాలు అన్ని దౌర్జన్యంగా బాగా కొట్టేసిండు. మేము అంతా ఇప్పుడు బతుకుతారు, మాకేం కావాలి, ఒక నోటీస్ లేదు, ఏం లేదు. కమిషనర్ వచ్చి నిన్న ఈవినింగ్ వచ్చి చెప్పాడంట, మాకు టూ డేస్ టైం కావాలని చెప్పినాము. లోకల్ లీడర్లకు కూడా చెప్పినాము, అన్న టూ డేస్ టైం కావాలని. సరే వాళ్ళు మాట్లాడతామన్నారు. వితౌట్ నోటీస్ ఏం లేదు. మేము బయటికి వెళ్ళాము, పని మీద బయటికి వెళ్ళాము. వచ్చేసరికి ఇట్లా మొత్తం గులగొట్టి పాడేశారు. మొన్న పల్లవి స్కూల్ కాడ రెండు యాక్సిడెంట్లు అయినాయి, మా ఊరిలో చనిపోయారు. లారీలో ఎక్కించిన బస్సోడు గుద్దిండు, పల్లవి స్కూల్ బస్సోడు గుద్ది ఇద్దరు చనిపోయారు. దానికి ఏం పట్టింపు లేదు, ఈ జాగా లేదు. పొద్దుగాల మొత్తం ట్రాఫిక్ జామ్, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళడానికి కూడా వాల్యూ అసలు జాగా లేకుండా ఉంది. మొత్తము కాలనీకి వెళ్ళడానికి రాకుండా మొత్తం బస్సులతో మొత్తం జామ్ చేసి పాడేస్తున్నారు ఈ పల్లవి స్కూల్ వాళ్ళు మొత్తము. వాళ్ళ పట్టింపు ఏం లేదు అసలు. పర్మిషన్ కూడా రోడ్డు మీద, అది హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది, మొత్తం కబ్జా చేసి కంపౌండ్ వాళ్ళు మొత్తం రోడ్డు మీద గట్టి పాడేసిండు.
అక్కడ బస్సును కూడా మేము లోకల్ పబ్లిక్ దిగడానికి లేదు. స్కూల్ టైమింగ్స్ మేము మా పిల్లల్ని వదిలేసుకోవడానికి కూడా టైమింగ్ లేదు. మొత్తం ఫుల్ జామ్ చేసి పాడేస్తున్నారు. మా మీద కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు మా బతుకుతారు ఎవరు ఇస్తారు? పల్లవి స్కూల్ వాళ్ళు ఇస్తారా, ఎవరు ఇస్తారా? లేకపోతే ఎక్కడ వేసుకోవాలి? పల్లవి స్కూల్లో వేసుకోవాలా షెడ్? పల్లవి స్కూల్ పక్కన వేసుకోవాలా షెడ్? మొత్తం ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఉన్నాము. రెండు సంవత్సరాల నుంచి ఏం లేదు. ఇప్పుడు సడన్ గా స్కూల్ ఇప్పుడు ఈ మధ్య వన్ ఇయర్ బ్యాక్ నుంచి స్కూల్ పెట్టిండు. స్కూల్ పెట్టి నుంచి ఇప్పటికి రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చిండ్రు. మేము బతిలాడుకున్నాము. ఆ కమిషనర్ ఇప్పుడు నిన్న వచ్చి సడన్ గా ఈ పని చేశారు. పొద్దున వచ్చి మాకు న్యాయం మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
సరే, ఇప్పుడే
వన్ ఇయర్ నుంచి ఉంటున్నాం మన ఇక్కడ. మేము ల్యాండ్ ల్యాండ్ కూడా మా మేము ఏమున్నాం, మేము కబ్జా మీద ఉన్నాం. మేము మాకు మేము ఇప్పుడు ఏంటంటే అంతకుముందు కేసు వేసినాం, కేసు నడుస్తుంది మా ల్యాండ్ మీద. మేము ఇప్పుడు వన్ ఇయర్ నుంచి షాపులు పెట్టుకున్నాము. వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ వీళ్ళు కూలగొట్టడం అనే పద్ధతి కాదు. కమిషనర్కి చెప్పడం అయితే కమిషనర్ వచ్చి చెప్పి వెళ్ళాడు. మేము one day two days time అడిగాం, టైం కూడా ఇవ్వలేదు. టైం కూడా ఇవ్వకుండా వచ్చి ఇట్లా మొత్తం కూలగొట్టేశారు. అందులో ఉన్న సామాన్ గీమాన్ అంతా మేము లాసే, రోడ్డు మీద పడ్డాం ఇప్పుడు మేము. మాకేందని తెలియదు. కానీ మేము అనుకుంటున్న విషయం ఏంటంటే పల్లవి స్కూల్ అయినా మాత్రం కంప్లైంట్ ఇచ్చాడని చెప్పి క్లియర్ కట్ ఉంది. పల్లవి స్కూల్ ఆయన ఎందుకు కంప్లైంట్ ఇచ్చాడు నాకు తెలియడం లేదు. ప్లస్ ఆయనది కూడా ఎందుకు కూలగొట్టడం నాకు అర్థం అవడం లేదు. ఆడున్న కంటైనర్, వాచ్మెన్, ప్లస్ ఇక్కడ ఉన్న రూమ్స్ అవన్నీ రోడ్డు మీద ఉన్నాయి ఇవన్నీ. మరి ఏ రకంగా ఆయన కూలగొట్టరు? మరి ఎందుకు కూలగొట్టరు? ఆ దాన్ని కూడా మీరు క్వశ్చన్ కావాలన్న మాకు.
ఈ కమిషనర్ ఏ రోజు మీకు చెప్పిండు? ఏ రోజు కూల్చ
నేను నైట్ సెవెన్ థర్టీకి చెప్పాడన్న అంతే.
ఆ.
మేము టూ డేస్ టైం అడిగాము, టైం కూడా ఇవ్వలేదు మాకు. టైం కూడా ఇవ్వకుండా దౌర్జన్యంగా వచ్చి కూలగొట్టడం ఏ ఏ రక ప్రకారం ఇది చేస్తారని చెప్పాడు. ఏ దానికైనా కానీ టైం ఇస్తారు కదన్నా.
ఇప్పుడు మీరు ఏం కో
టైం ఇచ్చినప్పుడు ఒక టైం ఉంటుంది కదా, సర్టెన్ టైం ఉంటుంది కదా. టైం అయినప్పుడు ఎట్లా ఎట్లా చేస్తాం మేము ఇప్పుడు తీసుకొచ్చి?
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు మరి?
మాకేం లేదన్న ఇప్పుడు దీనికి న్యాయం ఏంది? ఇంత ఇంత లుక్సాన్ చేసిరు మొత్తం అంతా, ఏం పనికి రాకుండా చేసిరు. ఏమైనా పెట్టుకోమన్నా బతుకు లేకుండా చేసిరు.